Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, భారము భరించేవాడు యెహోవా. అందును బట్టి మనము మన భారాన్ని ఆయన మీద మోపాలి. అది ఏదైనా సరే, వ్యాధి అయినా, బాధ అయినా, ఏ సమస్య అయినా కూడా మన భారమంతా కూడా యెహోవా పైన ఉంచినట్లయితే తప్పకుండా ఆయన మన భారాన్ని భరిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం ప్రకారముగా, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అవును, మన మార్గములను యెహోవాకు అప్పగించుకొని మనము ఆయనను నమ్ముకున్నట్లయితే తప్పకుండా ఆయన మన కార్యములను నెరవేరుస్తాడు. కనుక పిల్లరా, మన భారాన్ని యెహోవా మీద ఉంచి మనము నిశ్చింతగా ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మనల్ని ఆదుకుంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.